గోపాల్ నగర్ నుంచి గోకుల్ నుంచి హైటెక్ వరకు ఒక బ్రిడ్జు చేయమని చెప్పాం, దాన్ని కూడా లెటర్ పెట్టాం. అదేవిధంగా కేపీహెచ్బి కాలనీ ఏదైతే మెట్రో ఉందో మెట్రో కా నుంచి నిజాంపేట్ మెట్రో దాకా స్కైవే, లులు మాల్ నుంచి స్కైవే పెట్టే జేఎన్టీల నుంచి తీసుకు స్కైవే పెడితే చాలా ట్రాఫిక్ తగ్గుతుందని చెప్పేసి అది పెట్టాం. ఇవన్నీ కూడా కొద్దిగా వేస్తే, అదేవిధంగా మన ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ కాడ నుంచి కూకట్‌పల్లి పోలీస్ స్టేషన్ దాకా వన్ వే ఒక బ్రిడ్జ్ ప్రపోజ్ చేశాం. ఇవన్నీ గిట్ట అయితే ఇంకోటి పత్తినగర్లో కూడా శాంక్షన్ అయ్యి టెండర్ అయ్యి కాంట్రాక్టర్లు అయ్యి రైల్వే పర్మిషన్ వచ్చి కూడా రెండేళ్ళు అయింది, ఆ వర్క్ స్టార్ట్ అవుతలేదు. నరసాపురం చౌరస్తా కాడ అండర్ పాస్ కావాలి, అది నలభై కోట్ల శాంక్షన్ అయ్యి ఆ రైల్వే పర్మిషన్ ఇచ్చింది, రైల్వే డబ్బులు కట్టాము, ఆ వర్క్ స్టార్ట్ అయితే కొత్తపూర్ నుంచి డైరెక్ట్ ఎర్రగడ్డ డైరెక్ట్ పోయే అవకాశాలు ఉంటాయి. ఇవి గిట్ట చేసినట్టుంటే అధికారులు కానీ ప్రభుత్వం కానీ కొంత ట్రాఫిక్ సమస్య తగ్గే అవకాశాలు ఉంటాయి. ముఖ్యమంత్రి గారు కానీ కన్సల్ట్ ఆఫీసర్స్ దీంట్లో స్పందించాలి. ఎందుకంటే కూకట్‌పల్లి కాన్స్టిట్యున్సీలో ఇప్పటికే వెయ్యి కోట్లు అమ్ముకున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మళ్ళీ ఇంకా మళ్ళీ ఒక నాలుగు వేలుగా అమ్ముకుందామని ప్రయత్నం చేస్తున్నారు. మా దాంట్లో కనీసం ఒక థర్టీ పర్సెంట్ అన్న నా కాన్స్టిట్యున్సీకి డైవర్ట్ చేయమని చెప్తా ఉన్నాను. ఎందుకంటే మా కాన్స్టిట్యున్సీ నుంచి మీరు అమ్ముతున్నారు కాబట్టి చేయమని చెప్తా ఉన్నాం. ఇవన్నీ కూడా ప్రజలకు ఉపయోగపడేటటువంటిది, ప్రజలకు అవసరం పడేటటువంటిది. ప్రజల ప్రజల్లో నా అసెంబ్లీ ఎలక్షన్లో నాకు ఓట్లేశారు, మరి పార్లమెంట్ వచ్చే ఎలక్షన్కి వచ్చినప్పుడు బీజేపీకి కాంగ్రెస్కి వేశారు, మరి ప్రజలు అందరు ఓట్లేశారు, అందరి బాధ్యత ఇది. కాబట్టి ఖచ్చితంగా చేయవలసిన అవసరం ఉంది, చేయమని చెప్పి కోరుతా ఉన్నాం. ఎందుకంటే హైదరాబాద్ నగరాన్ని కేటీ రామారావు గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా డెవలప్ చేశారు. బ్రిడ్జులు కట్టించాం, అండర్ పాసులు కట్టించాం, ట్రాఫిక్ సమస్య నూట మూడు లింక్ రోడ్లు తీసుకొచ్చాం, ఎస్టీబీలు కూకట్‌పల్లిలో మూడు వందల ఇరవై ఐదు కోట్లు ఎస్టీబీలు తీసుకురాగలిగాం. ఆ రోజు ఐడియల్ చెరువును సుందరీకరణ చేయగలిగాం, ముల్లకత్త చెరువు సుందరీకరణ చేసినాం, బోయినపల్లి బోయిన చెరువు సుందరీకరణ చేశాం. ఏలో వీళ్ళు ఒక్కటో రెండో చేసి మొత్తం మేము చేస్తున్నట్టు మాట్లాడుతున్నారు, కానీ ఆ రోజే ఇవన్నీ మనం చేసాం. కేబుల్ బ్రిడ్జ్లు కట్టాం లింగంపల్లిలో, అన్నీ చేసాం. కడమ మిగిలిపోయినటువంటివి కూడా ఈ ప్రభుత్వం చేయవలసిన అవసరం ఉంది. ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తాను, చేయమని చెప్తా ఉన్నాను. ఇవన్నీ చేసినట్టు ఉంటే ట్రాఫిక్ సమస్య పూర్తిగా చేసుకునే పక్క జరిగే అవకాశాలు ఉంటాయి, ప్రజలకు ఇబ్బంది జరగకుండా ఉంటుంది. కాబట్టి చేయమని చెప్తా ఉన్నాం. ఒకటి వివేకానంద కాలనీ నుంచి ఏదైతే స్వీట్ నుంచి పుల్లారెడ్డి స్వీట్ నుంచి కైతాపూర్ దాకా మట్టమూల ల్యాండ్లకి ఒక వంద ఫీట్ల రోడ్డు నేను ఆల్రెడీ మఠాపతిలో కూడా లెటర్ రాశాను. హండ్రెడ్ ఫీట్ రోడ్డు గిట్ట మనకు అక్కడ నుంచి బయటికి వెళ్ళినట్టుంటే ఇంకా ట్రాఫిక్ సమస్య తీరుతుంది. గవర్నమెంట్ నుండి రికమెండ్ చేయమన్నాం. శాసనసభ్యులుగా నేను కూడా ఒక రిక్వెస్ట్ ఆ పీఠాపతులకు పెట్టిన మధ్యలో ఒక రోడ్ ఇచ్చినట్టుంటే ఏదైతే కైతలాపూర్ మధ్యలో నుంచి ఒక హండ్రెడ్ ఫీట్ రోడ్డు పెడితే బాగుంటుంది అంటున్నాం. దాని మీద గవర్నమెంట్ సీరియస్గా తీసుకుంటే ఖచ్చితంగా రోడ్డు తీయగలిగితే మఠపతులు ఒప్పుకుంటారు నాకు తెలిసి మనకి హండ్రెడ్ పర్సెంట్. మన వివేకానంద కాలేజ్ వచ్చే వచ్చేటటువంటిది కానీ కూకట్పల్లి డైరెక్ట్గా పోలింగ్ ఉంటుంది, జేఎన్టీ మీద లోడ్ తగ్గుతుంది. ఇది కూడా లెటర్లు పెట్టాం. ఇవన్నీ కూడా చేయగలిగితే ఖచ్చితంగా కూకట్పల్లి కాన్స్టిట్యున్సీ అనుకున్న స్థాయిలో వస్తుంది. రాజకీయాలను పక్క పెట్టండి, అభివృద్ధి చేయమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. పనికిరాని మాటలు చెప్పి, పనికిరాని ఆలోచన చెప్పి మీకు అవగాహన లేకుండా Balanagar bridge central government state government కడుతుందని చెప్పి మనం చూసా. మనకు ఆ ఆలోచన, బుద్ధి, జ్ఞానం ఉండాలి. పూర్గా హెచ్ఎండి డబ్బులతో కట్టినటువంటి బాలనార్ బ్రిడ్జ్ అవగాహన లేని వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు కలిసిరని మాట్లాడుతుంటే సిగ్గు అనిపిస్తుంది. మాట్లాడే వాళ్ళు కూడా పూర్తి అవగాహనతో మాట్లాడితే మంచిగా ఉంటుంది. మీకు ఇంకా జీవితంలో మీకు ఎవడు గెలవని పబ్లిక్ మీరు చేసిన పాపాలు మస్తు అయిపోయినాయి ఇప్పటికే పద్దెనిమిది నెలలు. కానీ ప్రజలకు మంచి చేసేదానికి సహకరించండి, మంచి చేసుకుందాం. కూకట్పల్లిని హైదరాబాద్ నగరాన్ని మంచి చేసుకుందాం, హైదరాబాద్ ప్రజలను కాపాడుకుందాం, తెలంగాణ రాష్ట్రం కాపాడుకునే ప్రయత్నం చేద్దాం తప్ప పనికిరాని దాంట్లో పనికొచ్చిన దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి పనికి చేయొద్దని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను.